Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం డాగ్ బంగ్లా వద్ద గల ఎడ్యుకేషన్ చారిటబుల్ క్రిస్టియన్ ఫెలోషిప్ సెంటర్ పై దాడి చేసి విద్యార్థులను గాయపరిచిన దుండగులను తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేశాయి. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మధ్యప్రదేశ్ రాష్ట్ర రిటైర్డ్ అదనపు డీజీపీ కె బాబురావు, సంఘం నేత ప్రభాకర్ మాట్లాడుతూ సెప్టెంబర్ 28న క్రిస్టియన్ ఫెలోషిప్ కెరీర్ గైడ్లైన్స్ సదస్సు నిర్వహిస్తుండగా కొంతమంది మతం మార్పిడి చేస్తున్నారని ఆరోపిస్తూ మూకుమ్మడిగా దాడి చేశారని ఆరోపించారు. ఇబ్రహీంపట్నం పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదన్నారు.
బ్రాంచెస్ 52,000 ఉండే, ఈ రోజు వచ్చి 98,000 బ్రాంచెస్. బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, శివశక్తి ఇలాంటి ఆర్గనైజేషన్స్ క్రైస్తవుల మీద టార్గెట్ చేసి రిపీటెడ్ గా అటాక్ చేస్తున్నారు. మొన్న అనకాపల్లిలో కూడా ఆ క్రైస్తవుల మీద వచ్చి దారుణంగా కొడితే మీరు అంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ విత్డ్రా చేసుకోండి, ఉల్టా ఓరు కొట్టిన వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు ఏమంటున్నారు అంటే ఒకరు కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే మీరు అందరు మా కాడికి వచ్చి గుండ్లు కొట్టించుకొని బొట్లు మేము మొన్న అనకాపల్లి కూడా పోయి ఆ పెద్ద ధర్నా చేసామాడ. సో ఇది మొత్తం సౌత్ ఇండియా కాదు, మొత్తం ఇండియా మొత్తం ఉంది. నేను ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు CA Daniel Adams, president NCIC.
BNS ఉంది, ఇప్పుడు రివైజ్డ్ సిఆర్పిసి ఉంది. దాని ప్రకారం వాళ్ళు 14 రోజుల టైం తీసుకోవాలనుకుంటున్నారు. 14 రోజుల టైం ఎప్పుడంటే వాళ్ళకు నమ్మకం కుదరనప్పుడు, పోలీసుల నమ్మకం కుదరనప్పుడు దాన్ని ఎంక్వైరీ చేసి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఇంత దారుణంగా 25 మంది ఆ ఇంట్లోకి వెళ్లి ఆ గదిలోకి వాళ్ళని కన్ఫైన్ చేసి ఆ తలుపులు బంధించి వాళ్ళని కొట్టిన తర్వాత ఇంత సాక్ష్యం ఉన్న తర్వాత దానికోసం ప్రత్యేకంగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. వెంటనే వాళ్ళ కేసు రిజిస్ట్రేషన్ చేయాల్సింది, వెంటనే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సింది, అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించవలసింది. అయితే పోలీసులు దీంట్లో విఫలమయ్యారని చెప్పడానికి తప్పట్లేదు. కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లైంట్స్ ని బెదిరించడము, వీళ్ళ మీద మళ్ళా కౌంటర్ కేసు పెడతామని బెదిరించడం, ఇదంతా కూడా చాలా అన్యాయము ఇది. చట్టాన్ని రక్షించాల్సిగా అక్కడ ఉండాల్సిన వాళ్ళు చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకొని చట్ట ప్రకారం చేయకుండా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో ఆ విక్టిమ్స్ ని బెదిరించడం అనేది చాలా అన్యాయమైనటువంటి. రెండవది, ఇది ఒక ఎవరైనా కానీ క్రైస్తవులు కానీ లేకపోతే క్రీస్తు పేరుతో కానీ ఎక్కడైనా ఉంటే వీళ్ళు బలవంతము మత మార్పిడి చేస్తున్నారని చెప్పేసి అటాక్ చేయడం అనేది ఇది ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది వీళ్ళకి. అసలు మత మార్పిడి అంటే ఏంటి, బలవంతపు మత మార్పిడి అంటే ఏంటి, లేకపోతే ఏదైనా కానీ ప్రలోభ పెట్టి మత మార్పిడి అంటే ఏంటి, ఎవరికి ఏమి తెలియదు. ప్రతిసారి ఏం చేస్తున్నారంటే వీళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఒక 10 మంది వెళ్ళటం, 20 మంది వెళ్ళటం, అటాక్ చేయటం, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం. పోలీసులు కూడా ఈ జనాభాను చూసి వాళ్ళ యొక్క గ్రూపును చూసి ఎలా ఏం చేయాలని నిర్ణయించక వాళ్ళ ఒత్తిడికి లోనై ఈ సరైనటువంటి చట్టబద్ధమైన చర్య తీసుకోకపోవడం అనేది కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఈ విషయంలో వెంటనే ఎఫ్ఐఆర్ కనుక రిజిస్ట్రేషన్ చేయకపోతే వెంటనే ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి SC/ST act కింద, ఆ తర్వాత ఏ సెక్షన్స్ అయితే అక్కడ ఆ సాక్ష్యాల ప్రకారం ఉంటో ఆ సెక్షన్స్ పెట్టి SC/ST act పెట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించకపోతే దీన్ని మేము డీజీపీకి, ఆ డీజీపీ గారి తర్వాత అవసరమైతే సీఎం గారికి, హోమ్ మినిస్టర్ దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టులో రిట్ వేయడం జరుగుతుంది. వెంటనే ఏసీపీ ఎవరైతే ఉన్నారో అక్కడ, ఈ సిఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే క్రైస్తవులు కాబట్టి క్రైస్తవులకు ఎవరు వెనకాల ఎవరు బలం లేదనేటటువంటి చాలా ఒక దురభిప్రాయంలో ఉన్నట్టున్నారు. చాలా మంది వీళ్ళకి సపోర్ట్ గా, క్రైస్తవులు సపోర్ట్ గా ఉంటారు. ఎందుకంటే అన్యాయాన్ని ఎక్కువగా మేము సహించము. కాబట్టి ఇక్కడ వెంటనే దీంట్లో సరైనటువంటి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కోరటం జరుగుతుంది. ఈ పత్రికాముఖంగా నేను కమిషనర్ గారికి, ఆ తర్వాత అలాగే డీజీపీ గారికి కూడా ఈ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వెంటనే ఈ సరైనటువంటి చట్టబద్ధమైన చర్య తీసుకోవడానికి పోలీస్ స్టేషన్ కి, ఏసీపీకి వెంటనే ఆదేశాలు ఇవ్వాలని చెప్పుకోవడం జరుగుతుంది.
నా పేరు ప్రభాకర్ రావు. నేను ఒకప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ని, వైస్ ప్రిన్సిపల్ని. 2015 నుంచి ఇబ్రహీంపట్నం అనే ప్లేస్లో నేను విద్యార్థుల మధ్య అలాగే పెద్దల మధ్య యేసుక్రీస్తుకు సంబంధించిన పరిచర్య చేస్తున్నాను. నేను MA theology and apologetics పూర్తి చేయబోతున్నాను, థియాలజికల్ స్టడీస్. అయితే 28వ తారీఖు సోడాబాబు బిల్డింగ్లో, డాగ్ బంగ్లా అనే బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్ వెనక ఉన్న బిల్డింగ్లో విద్యార్థులకి మేము కెరీర్ గైడెన్స్ ఇస్తున్న సమయంలో ఒక ప్రొఫెసరు, ఇంకో గవర్నమెంట్ టీచరు, ఇంకొక టీసీఎస్ మేనేజరు వాళ్ళని మేము ఇన్వైట్ చేశాము. అక్కడికి వచ్చారు, విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ ఇస్తా ఉన్నారు. ఆ సమయంలో 25 మంది వ్యక్తులు వచ్చి మా విద్యార్థులు ఉన్న ఆ హాల్లో, అది కమర్షియల్ బిల్డింగు, నేను educational charitable Christian fellowship centre అని రెంట్కు తీసుకున్నాను. దానికి ఆ బిల్డింగ్ ఓనరు సోడబాబు గారు ఇష్టపడ్డారు. 2019 నుంచి నేను అక్కడ ఇది నిర్వహిస్తా ఉన్నాను. ఆదివారం రోజు నేను ప్రార్థనలు పెట్టుకుంటాను, వేరే రోజులు కూడా నేను ప్రార్థనలు పెట్టుకుంటాను. అలాగే విద్యార్థులకు అవసరమైన కెరీర్ గైడెన్స్ సంబంధించిన విషయాలు కూడా వాళ్ళకి నేను తెలియజేస్తూ ఉంటాను.
ఆ విధంగా చేస్తున్న ఈ సమయంలో వాళ్ళు బలవంతంగా వచ్చి తలుపులు కిటికీలు దాన్ని మూసివేసి పిల్లల్ని హిందువులు క్రైస్తవులని విడదీసి హిందువులైన పిల్లల్ని తిట్టి మీరు ఎందుకు వచ్చారా అని, క్రైస్తవులైన పిల్లల్ని వాళ్ళ కులాల పేర్లు అడిగి మరి నువ్వు ఎస్సీ అయితే నువ్వు ఎస్టీ అయితే నువ్వు క్రైస్తవుడు ఎట్టవుతావు అని భయభ్రాంతులకు గురి చేసి మీరు బీసీ హాస్టల్లో ఎందుకుంటున్నారు అని కులం పేరు వాళ్ళకి ప్రస్తావించి వాళ్ళని కొట్టడం ప్రారంభించారు. అయితే అక్కడున్న విద్యార్థులు సెల్ ఫోన్ తీసుకొని రికార్డ్ చేద్దాం అనుకున్న సమయంలో వాళ్ళ సెల్ ఫోన్ తీసుకొని పగలగొట్టారు. ఆ సెల్ ఫోన్స్ పగలగొట్టిన విషయాలు కూడా పోలీసు వారికి మేము ఇవ్వటం జరిగింది. ఆ సెల్ ఫోన్స్ పగలగొట్టిన తర్వాత ఎవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్స్ వాడుకొని జరిగిన విషయాలన్నీ కూడా రికార్డ్ చేసుకున్నారు. వాటిని వాళ్ళ డిజిటల్ అకౌంట్స్ లో వాళ్ళు అప్లోడ్ చేశారు. మేము సిఐ గారికి, ఏసీపీ గారికి ఆ వీడియోస్ ఇచ్చాము. వాళ్ళు ఎంత భయంకరంగా కొట్టారు అంటే 5గురు పిల్లల చెవులు ఇయర్డ్రమ్స్ పగిలిపోయినాయి. దానికి సంబంధించిన మెడికల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఇవ్వగలను. ఆ తర్వాత 15 మందిని కొట్టారు, గంటల తరబడి కొట్టారు. ఆ తర్వాత మా వాళ్ళు ఒక తమ్ముడు 100కి అతను బయట ఉన్నాడు కాబట్టి డయల్ చేశాడు. ఆ 100కి డయల్ చేసిన తర్వాత ఎస్ఐ నాగరాజు గారు అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆడికి వెళ్ళిన వెంటనే ఎవరైతే కొట్టడానికి వచ్చారో వాళ్ళు మేము కొట్టలేదు, వాళ్ళు మమ్మల్ని కొట్టలేదని రివర్స్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎస్ఐ గారు అడిగారు, అరే దెబ్బలు తిన్నవారు ఎవరా, ఎవరిని కొట్టారంటే ఒక తమ్ముడు భయంకరంగా ఏడ్చారు. మరి రూల్స్ ప్రకారం 100 డయల్ అయిన తర్వాత ఎస్ఐ గారు వాస్తవానికి వీడియో తీసుకోవాలి, ఆ సమయంలో తీసుకున్నారో లేదో నాకు తెలియదు. సో ఆ ఎస్ఐ గారు ఉన్నప్పుడు ఒక తమ్ముడు నన్ను భయంకరంగా కొట్టారని నేను కేసు పెడతానని ముందుకు వచ్చాడు. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అంతా రివర్స్ చేశారు. నా పిల్లలతో వాళ్ళు బలవంతంగా సంతకాలు పట్టించారు. సంతకాలు పట్టించి మా పిల్లలు రాసిన దాన్ని వాళ్ళు తీసుకోకుండా ఎవరైతే కొట్టడానికి వచ్చారో ఈ విశ్వ హిందూ వాహిని వాళ్ళు రాసిన స్టేట్మెంట్స్ ని వాళ్ళు తీసుకొని దాని మీద నా పిల్లలు సంతకాలు పెట్టించారు. ఆ తర్వాత రోజు నేను కొంతమంది పెద్దలు అక్కడికి వెళ్ళాము. సిఐ గారిని, ఏసీపీ గారిని కలిసాము. కలిసినప్పుడు మమ్మల్ని కేసులు పెడతామని భయభ్రాంతులకు గురి చేశారు. ఆ మాటలు విన్న కొంతమంది పెద్దలు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ లో కూడా సిఐ గారు రివర్స్ కేసులు పెడతానని చెప్తున్నారనే విషయం కూడా ట్విట్టర్ అకౌంట్ లో దాన్ని చెప్పడం జరిగింది. అట్లా ట్విట్టర్ అకౌంట్ నుంచి పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి సిఐ గారికి, ఏసీపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళడం కూడా జరిగింది. మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా 5గురు ఇయర్ డ్రమ్స్ పగిలిపోయిన తర్వాత కూడా అక్కడ ఫర్నిచరు, పిఐ సిస్టము అవన్నీ పగలగొట్టిన తర్వాత కూడా ఇంతవాటికి వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. సో మేమేమి రిక్వెస్ట్ చేస్తున్నామంటే దయచేసి ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే మాకు అన్యాయంగా మా ఇంటిలోకి ప్రవేశించి, నేను క్రిస్టియన్ ఫెలోషిప్ సెంటర్ స్టార్ట్ చేసిన దాంట్లో ఇంక వాళ్ళు ప్రవేశించి ఇంత 5గురు వ్యక్తుల యొక్క ఇయర్ డ్రమ్స్ పగలగొట్టినందుకు వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టాలని, అలాగే ఎస్సీ ఎస్టీ పేర్లు తీసుకొచ్చి పిల్లల్ని హింసించినందుకు, కించపరిచినందుకు వాళ్ళ మీద అట్రాసిటీస్ పెట్టాలని ఏసీపీ గారిని మేము రిక్వెస్ట్ చేశాము. ఏసీపీ గారిని మేము రిక్వెస్ట్ చేసినప్పుడు ఏసీపీ గారు కళ్ళెర్ర చేసి, ఏయ్ నువ్వు ట్యూటర్డ్, నువ్వు కులం పేరు తెస్తున్నాం అంటే, అయ్యగారు మేము కులం పేరు మేము తీసుకురావట్లేదు, వాళ్ళు రికార్డ్ చేసుకున్న వీడియోలోనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటది. మేము చెప్పిన విషయాలు వాస్తవమో కాదో ఎవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళ సెల్ ఫోన్స్ మీరు తీసుకొని వాటిని సీజ్ చేసి వాటిలో ఉన్న రికార్డింగ్స్ ని మీరు చూసినట్టయితే మేము చెప్పిన ఈ అబద్ధాలు నిజాలు మీకు తెలుస్తాయి. మేము ఎవరి మతాన్ని మార్చడానికి లేము, మేము ఎవరి మతం కూడా మార్చలేదు. నేనే ఒకప్పుడు క్రైస్తవ వ్యతిరేకిని, పాస్టర్లకు వ్యతిరేకిని. అటువంటిని నేను శాస్త్రాన్ని వాడుకొని, సైన్స్ ను వాడుకొని లాజికల్ గా సృష్టికర్త అయిన యేసుక్రీస్తుని నమ్ముకోవడం జరిగింది. నేను ఒకప్పుడు భయంకరమైన వ్యతిరేకిని, క్రైస్తవ వ్యతిరేకిని. అటువంటి వాడిని సైన్స్ ని వాడుకొని ధైర్యం కలిగిన పిల్లలు, నీతి కలిగిన పిల్లలు నాయకులుగా, బ్యూరోక్రాట్స్ గా, జ్యుడిషియరీగా ఉండాలని నేను వాళ్ళకి ఆ కెరీర్ గైడెన్స్ ఇస్తా ఉన్నాను, వాళ్ళకి ధైర్యం చెప్తా ఉన్నాను, అక్కడ షెల్టర్ ఇచ్చాను. అదే విధంగా నేను వాళ్ళకి వేరే రోజుల్లో మాకు చదువులకి ఒకే దేవుడు, మా తిండికి ఒకే దేవుడు, అన్నిటికీ మాకు ఒకే దేవుడు కాబట్టి అయ్యా ఈ దేవుడు మీకు సహాయం చేస్తాడని చెప్పడం కూడా జరిగింది. అది మీడియా ముఖం కూడా మీకు చెప్తున్నాను. మీరు మాకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అక్కడ మాకు న్యాయం చేయవలసిందిగా ఏసీపీ గారిని, సిఐ గారిని, అలాగే కమిషనర్ గారిని, డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ని, సీఎంని మేము మనస్ఫూర్తిగా అయ్యా నా నమస్కారం చేసి అడుగుతున్నాము, మాకు న్యాయం చేయండి.
అసలు ఈ దాడి చేసింది ఎవరు?
ధన్యవాదాలు. 2019 నుంచి జరిగిస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఈ దాడి జరగలేదు. అయితే అప్పటి నుంచి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు మాకు క్రైమ్ జరుగుతుంది అనేది నాకు తెలియదు. అక్కడ జరుగుతున్న విషయాలను కూడా మీకు మీడియా ముఖంగా నేను చెప్పాను. సో అక్కడికి వచ్చిన వాళ్ళు హిందూ వాహిని వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్ ప్రకారము వీళ్ళు బలవంతపు మత మార్పులు చేస్తున్నారని స్టేట్మెంట్ మా మీద అభియోగం మోపారు. ఆ అభియోగాన్ని నేను స్వీకరిస్తున్నాను. నేను మత మార్పులు చేయట్లేదు. ఒకవేళ నేను మత మార్పులు చేసినట్టు మీ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ ఉన్నా సరే చట్టరీత్యా శిక్షణ అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
దాడి జరిగిన రోజు మీరు లేరా?